వచ్చే ఎన్నికల్లో మేమంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి నన్ను మీరందరూ అసెంబ్లీకి పంపుతారని మరియు శాంతమ్మ అక్కకు పార్లమెంటుకు పంపుతారని ఆశిస్తూ మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
ఫ్యాను గుర్తుకే మన ఓటు.
कल इटके ले लिया पड़ा।
अच्छा करे।
म्यूट करो।
పాంప్లెట్ ఇమ్మను ఫస్ట్. యో, పాంప్లెట్ ఇవ్వయా.
మైనార్టీ అయిన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో, మక్బూల్ అన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను.
24వ వార్డులో, 27వ వార్డు మన ఉట్టి గౌతమి గారు వాళ్ళ భర్త అయినటువంటి ఉట్టి ఓంప్రకాష్ సారథ్యంలో మన నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గారు అయినటువంటి మన మక్బూల్ అన్న గారి ఎమ్మెల్యే ఎలక్షన్ యొక్క ప్రచారాన్ని ఈ వార్డు నుంచి ఘనంగా ప్రారంభిస్తున్నాము ఈ రోజున. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ కదిరి ప్రాంతం బాగుపడాలన్నా, కదిరి ప్రాంతానికి మంచి పరిశ్రమలు రావాలన్నా, పిల్లలకు ఉద్యోగం ఉపాధి లభించాలన్నా మనకు యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి, ఏ విధమైనటువంటి కాంట్రవర్సెస్ లేనటువంటి, ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి మన మక్బులన్న లాంటి వ్యక్తులు కనుక మనకు ఎలక్ట్ అయినట్టయితే మన ప్రాంతము సుభిక్షంగా ఉంటుంది. అదేవిధంగా ఎంతో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి అన్ని విషయాలను కూడా కదిరి ప్రాంత ప్రజలు ఆలోచన చేసి అందరికీ కూడా అవకాశం ఇచ్చారు. ఈ రోజున మన మక్బుల్ అన్న గారికి ఒక్క అవకాశం ఇచ్చి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారికి మన మక్బుల్ అన్నని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా.